JayashankarBhupalapalli జిల్లా Mahadevpur మండలంలో Kshudra Pujalu కలకలం రేపుతున్నాయి. గడిచిన 20 రోజుల్లో 5 సార్లు క్షుద్ర పూజల ఉదంతం చోటు చేసుకుంది. మండల కేంద్రంతో పాటు రాపల్లికోట మూలమలుపు వద్ద, ఎలికేశ్వరం, కుదురుపల్లి వాగు వద్ద Kshudra Pujalu జరిగాయి. తాజాగా కుదురుపల్లి వాగు వద్ద మేకను బలిచ్చి అన్నం, పిండి కలిపిన ముద్దలు, పాత బట్టలను విడిచి వెళ్లారు. ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న ఈ వాగు వైపు నిత్యం గ్రామస్తులతో పాటు కాళేశ్వరం ఆలయానికి వెళ్లి వచ్చే భక్తులు సైతం ఆ వాగు వద్ద ఆగి వంటలు చేసుకుని తిని వెళ్తారు. ఇలాంటి ప్రదేశంలో Kshudra Pujalu జరగటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
ఆయన అట్లే కట్టి కట్టి దీనిలో అన్నిండ్లు.
ఈరోజు నైటు కుదురుపల్లి వాగులో Kshudra Pujalu చేసుకుంటూ మా ఊరుకు అరిష్టం జరగడానికి పాల్గొంటాను. మేము గత మొన్న 15 రోజుల కింద ఇట్లనే పట్టబాడీలు చేస్తా అంటే దొరకబట్టి Mahadevpur అధికారి పోలీసు వాళ్ళకి అప్పచెప్పినాం. అప్పచెప్తే కూడా వాళ్ళు ఏం లాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళను వదిలిపెట్టేసిండ్రు. ఇప్పుడు అది అట్లా వదిలిపెట్టిన వెంటనే మళ్ళీ ఇవాళ నైట్ ఇట్లనే చేసిండ్రు. మేకల కోసుడు అది అట్లాంటివి చేస్తాను. మా ఊరుకు అరిష్టమైంది. అధికారులు కొద్దిగా చర్య తీసుకొని ఇది నరికట్టాలని కోరుకుంటున్నాం.